ఇంకా మీ ఈ స్కూల్ యొక్క మీరు ఎప్పటి నుంచి పంపిస్తుంది వివరాలు చెప్పండి.
శ్రీ సాయిరామ్ స్కూల్ మేనేజ్మెంట్ బాగుంటుంది.
పోతున్నారు.
వాళ్ళ టీచింగ్ గైడెన్స్ వల్ల మా పాప సెకండ్ ర్యాంక్ వచ్చింది. దానికి సంతోషంగా ఉంది.
ఇద్దరు రిపోర్ట్లో కనపడ్డారా నెల్లూరు మండలంలో?
మనం ఇద్దరు.
అవును, పిల్లలు కలవడానికి ఇద్దరే కనపడ్డారా? కాదు,
కానీ నాకు చాలు, మీరు తీసుకో.
వాళ్ళు ముగ్గురు ఎవరు ఉన్నారు కదా, మేము లేట్గా వచ్చాం మేడం. ముగ్గురు ఎవరు ఇన్వైట్ చేయండి సార్, ఇన్వైట్ చేస్తాం.
ఇస్తారులే.
ఇద్దరు వీళ్ళిద్దరు
ఎవరు?
పాప
పోతుందా పోవట్లేదా? ఏదో చెప్పు. వాయిస్ తీసుకో,
ఒకసారి ఇట్లా
ఈ అబ్బాయి ఫస్ట్ ర్యాంక్,
కొంచెం నెక్స్ట్ ఎవరు మేడం?
సెకండ్ పాప. వాయిస్ తీసుకుంటా, పేరెంట్ వాయిస్ తీసుకుంటా.
వాయిస్ ఓకే. ఇప్పుడు ఒకసారి మీరు
వాయిస్ కావాలి.
మేడం.
చూడండి మేడం. Okay madam. Sir మీరు మిడిల్లో ఉండండి, మీరు మిడిల్లో ఉండండి
మీరు
అన్నా. అన్నా రండి అన్న, వాయిస్ తీసి తీసుకున్నారా? ఒకసారి లోగో పట్టుకుంటారా?
మీరు ఇటు సైడ్ రండి, కొంచెం దగ్గర పంపారు. ఇంకా కొంచెం మీరు ఒక పాయింట్ ముందుకు రండి మేడం. బాబు కొంచెం జరగమ్మా. ఒక్క నిమిషం మేడం, స్టార్ట్ మేడం.
అందరికీ నమస్కారము. నిన్న మనకి యూపీఎస్సి ఉపాధ్యాయుల సంఘం గవర్నమెంట్ టీచర్స్ ఒక టాలెంట్ టెస్ట్ అనేది నడిపారు. ఇందుకూరుపేట మండలంలో గవర్నమెంట్ స్కూల్స్ ఇవన్నీ పాల్గొన్నాయి. ఈ టాలెంట్ టెస్ట్లో మన సాయిరాం పిల్లలు ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్, మన సాయిరాం పిల్లలు రెండు ర్యాంకులు కైవసం చేసుకున్నారు.
పేర్లు మేడం?
ఫస్ట్ ర్యాంక్ వచ్చిన విద్యార్థి హర్షవర్ధన్, సెకండ్ ర్యాంక్ వచ్చిన విద్యార్థిని సిహెచ్ వెంకట వైష్ణవి. వీళ్ళిద్దరికీ ఈ ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ అనేది రావటం అనేది జరిగింది. మండలంలో మనకి ఈ మొదటి ర్యాంక్, రెండో ర్యాంక్ అనేది మన విద్యార్థినికి రావటం చాలా ఆనందంగా ఉంది. ఇంకొక వర్షన్ ఏంటంటే మనకి ఈ ర్యాంకు వచ్చిన పిల్లలకి మనకి విశ్వసాయి నుంచి మనకి ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వటం జరిగింది. ఫస్ట్ వచ్చిన విద్యార్థికి వాళ్ళు ఫ్రీ సీట్ అనేది 2 years intermediate అనేది వాళ్ళు చదివించటం అనేది జరుగుతుంది విత్ హాస్టల్ తోటే. ఇంకా సెకండ్ విద్యార్థికి వచ్చేటప్పటికి 75% ఫీజు రాయితీ అనేది ఇవ్వటం అనేది జరిగింది. ఈ రెండు మా విద్యార్థులకు సాధించిన దానికి చాలా ఆనందంగా ఉంది. దీనికి మా పేరెంట్స్ అందరు సపోర్ట్ చేసినందుకు ఇంకా ఆనందంగా ఉంది. మా షెడ్యూల్ ఏంటంటే ఇప్పుడు పిల్లలు చదివే విధానాన్ని బట్టి షెడ్యూల్ అనేది డిజైన్ చేస్తాము. వాళ్ళు ఏ మైండ్ గ్రాస్పింగ్తో ఉన్నారో ఆ విధంగా టైం టేబుల్ షెడ్యూల్ అవుతుంది కాబట్టి స్ట్రెస్ లెవెల్స్ లేకుండా పిల్లలు చదవగలుగుతున్నారు. దీనికి చాలా ఒక ప్రణాళికాబద్ధంగా టైం టేబుల్ వేసుకుంటే ఏ అనేది ముందుకెళ్తుంది.
పేరు why APUS ఉపాధ్యాయ సంఘం వాళ్ళు నిర్వహించిన.
రాను రాను. ఒక్క నిమిషం, గట్టిగా చెప్పమ్మా, మీ పేరు స్టార్ట్ చేయండి.
My name is Vaishnavi. నేను ఇక్కడ 6th class నుంచి చదువుతున్నాను. సాయిరామ్ స్కూల్ తరఫున నేను సెకండ్ ర్యాంక్ తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. నిన్న జరిగిన టాలెంట్ టెస్ట్లో నాకు సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఆ ర్యాంక్ వల్ల మా పేరెంట్స్కి చాలా ఆనందంగా ఉంది. దీనికి కృషి చేసిన టీచర్స్కి, మా director Radharani madam and correspondent Babu సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. ఈ ర్యాంక్ వల్ల నేను ఎన్నో సాధించాలని కోరుకుంటున్నాను. Thank you.
సార్ క్లాప్స్ కొట్టండి.
మేడం అట్టే ఉండండి ఒకసారి జనరల్ షర్ట్ చదువు. నిన్న 11 గంటలకు.
ఆయనకేమో 4 పక్షుల సంపాదన ఆయనకే.